Hi friends, welcome to my channel. చిలకడ దుంపలను ఎప్పుడూ ఉడికించి తినడమే కాకుండా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఈ విధంగా అడ్డంగా కోసిన టమాటా, అలాగే ఉల్లిగడ్డ, అలాగే చిలకడ దుంపలను ఈ విధంగా పేర్చుకొని ఇవంతా నిండా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత టమాటా ఉల్లిగడ్డ ముక్కలను ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చిలకడ దుంపలు కూడా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో తీసుకొని వీటిపై ఉండే తొక్కను తీసేయాలి. తొక్క తీసి ఈ విధంగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని కోసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలను బాగా వేయించుకోవాలి. ఇందులో 2 రెమ్మల కరివేపాకు తుంచి వేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, సరిపడా కారం వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ తేలుతున్నప్పుడు పులుసుకు సరిపడా నీళ్లు పోసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కోసుకున్న చిలకడదుంప ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. దీనిని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైనల్గా మన చిలకడ దుంప కూర అయితే రెడీ అయిపోయింది. వినడానికి విచిత్రంగా ఉన్న తినడానికి అయితే బాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.